తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
నమస్తే, welcome to Aadhan మరో కోణం. గుర్తుపెట్టుకోండి, నేను కిషోర్ కుమార్. భూమి బద్దలైపోయేటటువంటి సంఘటన ఇది. అసలు ఆంధ్రప్రదేశ్లో ఏమాత్రం ప్రజలకు రక్షణ లేదు. ప్రజల మాన ప్రాణాలకు, ఆస్తిపాస్తులకు ఎక్కడా రక్షణ లేకుండా పోతుంది. వినుకొండలో మా కార్యకర్తను చంపేస్తారని చెప్పేసి బెంగళూరు యలహంక ప్యాలెస్లో హ్యాపీగా రెస్ట్ తీసుకున్న జగన్మోహన్ రెడ్డి ఈ ఘటన తర్వాత పరిగెత్తుకుంటూ ఆఘమేఘాల మీద వినుకొండలో వాలిపోయిన పరిస్థితి. ఈలోగా ఇంకొక సంఘటన కూడా జరిగింది. ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి ఈ విధంగా ఉందంటూ ఇంత పొడవున నరేంద్ర మోదీకి కంప్లైంట్ చేస్తూ, ప్రధానమంత్రికి కంప్లైంట్ చేస్తూ ఒక లేఖ కూడా డ్రాఫ్ట్ చేస్తారు. అందులో కొసమెరుపు ఏంటంటే, నాకు మీరు అపాయింట్మెంట్ ఇవ్వండి, నేను వచ్చి మొత్తం వివరిస్తానంటూ కూడా గోల్డెన్ ఆఫర్ కూడా ఇచ్చేస్తారు. ఈ అంశాల గురించే ఈరోజు నేను మాట్లాడబోతున్నాను. నిజాలేంటో ఒక్కసారి చూద్దాం, ఒక్కసారి మాట్లాడదాం, ఒక్కసారి చర్చించుకుందాం అనేటటువంటి ఉద్దేశంతో ఈ వీడియో నేను చేయబోతున్నాను. వినుకొండ ఘటనకు సంబంధించి దాని వెనకున్న నిజాలేంటి, కారణాలేంటి, కోణాలేంటి అని చెప్పేసి ఒక పక్క తెలియజేస్తూనే, మరి జగన్మోహన్ రెడ్డి సువర్ణ పరిపాలనలో ఏం జరిగింది కూడా ఒక్కసారి గుర్తు చేసేటటువంటి ప్రయత్నం కూడా చేయబోతున్నాను. ఆ రెండిటి సారాంశమే ఈరోజు మరో కోణం వీడియో. దయచేసి ఎక్కడా స్కిప్ చేయకుండా ఆశాంతం చూసి అన్ని అంశాలు పూర్తిగా తెలుసుకోవాలని అయితే నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అంతకన్నా ముందు ఈ వినుకొండ ఘటన మీద మీ అభిప్రాయం ఏంటి? నిజంగా రాజకీయ ప్రేరేపితమా, పాత కక్షలు కారణం అనుకుంటున్నారా? మీ అభిప్రాయం ఏదున్నా సరే నాకు కింద కుండ బద్దలు కొట్టినట్టుగా కామెంట్ రూపంలో క్లుప్తంగా తెలియజేసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాం. ఫస్ట్ వినుకొండ ఘటన గురించి మాట్లాడుకుందాం. ఇందుట్లో ఏం జరిగిందనేది అందరికీ తెలుసు. నడి రోడ్డు మీదే ఒక వ్యక్తి మరో వ్యక్తిని దారుణంగా హతమార్చాడు. అయితే ఇక్కడ క్యారెక్టర్లు రెండే మనకు కనిపిస్తున్నాయి కదా, కానీ దాని వెనక కూడా కొన్ని క్యారెక్టర్లు ఉన్నాయి. అవేంటో ఒకసారి చెప్పే ప్రయత్నం, ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం ఏం చేస్తాం. నంబర్ వన్, ఇందుట్లో మనం మాట్లాడుకోవాల్సింది మృతుడు రషీద్ అనేటటువంటి వ్యక్తి. నంబర్ టూ, నిందితుడు జిలానీ అనేటటువంటి వ్యక్తి. వీళ్ల వెనకున్నటువంటి క్యారెక్టర్లు ఏంటయ్యా అంటే, ఈరోజు ఆరోపణలు ఎదుర్కొంటున్న క్యారెక్టర్లు ఏంటయ్యా అంటే, number one P S Khan, number two Bolla Brahmanaidu మాజీ ఎమ్మెల్యే. కేవలం రషీద్ జిలానీకి మాత్రమే పరిమితం కాలేదు ఈ అంశం. వాళ్ళ వెనక పిఎస్ ఖాన్ అనేటటువంటి స్థానిక నాయకుడు, అతని పైన బొల్లా బ్రహ్మనాయుడు అనేటటువంటి మాజీ ఎమ్మెల్యే, మొన్న మొన్నటి వరకు ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి వ్యక్తి కూడా ఈ ఘటన వెనకాల ఉన్నాడు, ప్రత్యక్షంగా పరోక్షంగా.
అసలు స్టోరీ ఏంటంటే, ఈరోజు ఈ ఘటన జరగటానికి కారణం ఏదో ఇన్స్టెంట్గా ఈ పార్టీ గెలిచింది ఆ పార్టీ ఓడిపోయిందని చెప్పేసి రాజకీయ కక్షలు కార్పణ్యాలు కాదు. ఎందుకంటే వీళ్ళిద్దరూ ఒకే పార్టీలో ఉన్నారు, ఒకే నాయకుడి దగ్గర పనిచేశారు. కాబట్టి వీళ్ళిద్దరికీ పార్టీ పరమైనటువంటి వైరుధ్యాలు ఏమీ లేవు. ఏదో తెలుగుదేశం పార్టీలో ఉన్న వ్యక్తి వైసీపీ వ్యక్తిని చంపేశాడు, పోనీ వైసీపీలో ఉన్నవాడు తెలుగుదేశం పార్టీ మీద దాడి చేశాడు అంటానికి ఏమీ లేదు. నిన్న మొన్నటి వరకు ఇద్దరూ ఒకే పార్టీలో ఉన్నారు, వాళ్ళిద్దరి మధ్య గొడవ అన్నమాట. అసలు ఏం జరిగిందంటే, పూర్తి కథ తెలియాలంటే మనం ఒక సంవత్సరం వెనక్కి వెళ్ళాలి. సరిగ్గా సంవత్సరం క్రితం తొలి ఏకాదశి రోజున ఒక లాడ్జ్లో, వినుకొండలో ఉన్నటువంటి ఒక లాడ్జ్లో వీళ్ళందరి మధ్య, అంటే ఈ బ్యాచ్ మొత్తానికి మధ్య ఒక పార్టీ జరిగింది. సో ఈ ఇద్దరు వ్యక్తులు రషీద్, జిలాని ఇద్దరు ఒకే గ్రూప్లో ఉన్నారు. ఎవరయ్యా అంటే పిఎస్ ఖాన్ గ్రూప్ అన్నమాట, పిఎస్ ఖాన్ యూత్ అన్నమాట. వాళ్ళిద్దరు వాళ్ళంతా ఒక లాడ్జ్లో సమావేశమై అక్కడ పెద్ద ఎత్తున పార్టీ చేసుకున్నారు. విందు వినోదాలు, గంజాయి, అది ఇది మొత్తం నానా హంగామా చేసేసారు. ఆ సందర్భంగా వాళ్ళిద్దరి మధ్య ఏదో గొడవ వచ్చింది. ఆ గొడవ సందర్భంగా ఈ జిలాని అనేటటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను వేరే వ్యక్తి మీద దాడి చేశాడు. బాటిల్ తీసుకుని కొట్టాడో లేదంటే రాడ్లు తీసుకుని కొట్టాడో ఏదో రకంగా మొత్తానికైతే దాడి చేసి నానా హంగామా అయితే చేశారు. దానికి కారణం అనేక రకాలైనటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. వాటి జోలికి మనం వెళ్ళొద్దు, ఇంకా లోతుగా వెళితే చాలా చాలా తీయాల్సి ఉంటుంది. కాబట్టి గొడవని మాత్రమే ప్రస్తుతానికి అనుకుందాం. ఆ గొడవ తర్వాత మరి పిఎస్ ఖానే కదా ఈ రెండు గ్రూపులకు నేతృత్వం వహిస్తుంది, ఒక గ్రూపులో వాళ్లే కదా వీళ్ళంతా, సర్ది చెప్పాలి కదా. సర్ది చెప్పకుండా పక్షపాతంగా ఎప్పుడు ప్రస్తుతం చనిపోయినటువంటి రషీద్ ఎవరైతే ఉన్నారో అతని పక్షాన వహించి ఈ జిలానీని తిట్టి కొట్టి నానా హింసలు పెట్టి అవమానాల పాలు చేశారన్నమాట. ఆ సందర్భంగానే కేసు కూడా పెట్టి అతన్ని ఇబ్బందులు పాలు చేసినట్టుగా అయితే వార్తలు వస్తున్నాయి. అరే మేమిద్దరం నీ మనుషులమే కదా, మా ఇద్దరి మధ్య గొడవ వచ్చినప్పుడు నువ్వు సరిదిద్దాలి కదా, అలాంటిది మాలో ఒకటి పక్షాన కొమ్ము కాసేసి నా మీద అన్యాయంగా కేసు పెడతారా, నన్ను అన్యాయంగా బద్నాం చేస్తారా అని చెప్పేసి జిలానీ అనేటటువంటి వ్యక్తి ఆ రోజే మనసులో ద్వేషాన్ని పెంచుకున్నాడు. ఇక ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో ఈ జిలానీ ఇంటి మీదకు రావటం, వీళ్ళంతా కలిసి ఒకటైపోయి జిలానీ దొరక్కపోయేసరికల్లా వాళ్ళ అన్నయ్య మీద దాడి చేయటం, ఇంట్లో వస్తువులు ధ్వంసం చేయటం, వాళ్ళ అన్నయ్య జిమ్ జానీ అంటారట, ఆ జిమ్ జానీ మీద దాడి చేయటం, గాయపరచడం, వాళ్ళ ఇంట్లో వస్తువులు ధ్వంసం చేయటం, పక్కన ఇంటి ఎదురుగా బుల్లెట్ ఉంటే బుల్లెట్ వాహనం దాని మీద పెట్రోల్ పోసి తగల తగలబెట్టేస్తారు కూడా. ఇంత హంగామా చేసి అయినా సరే మళ్ళీ రివర్స్లో వీళ్ళ మీద కేసులు పెట్టేశారు. దానికి సంబంధించినటువంటి ఎఫ్ఐఆర్లు కూడా మీరు క్లియర్గా ఉన్నాయి, చూడొచ్చు. సరే, మొత్తానికి వాళ్ళిద్దరికీ పడట్లేదు, గొడవ పడ్డారు, గొడవ పడ్డా నాకు అన్యాయం జరిగింది, మొత్తం నా మీద కేసులు పెట్టేశారని చెప్పేసి జిలానీ కొత్తకొత్తలాడిపోతున్న క్రమంలోనే ఇంకో ఘటన జరిగింది. అదేంటయా అంటే అక్కడ ఉన్నటువంటి పెద్ద మసీద్ అనేటువంటి ప్రాంతంలో ఆ గ్రూపులకి మధ్య ఏదో గొడవ జరిగితే ఏ సంబంధం లేకపోయినా సరే ఈ జిలానీయే చేశాడు, ఈ జిలానీయే దాడి చేశాడు, ఈ జిలానీయే గొడవ చేశారని చెప్పేసి సంబంధం లేనటువంటి జిలానీ మీద మరొక కేసు కూడా పెట్టేశారు.
జిలానీ మీద, జిలానీ అన్న జిమ్జానీ మీద, కుటుంబ సభ్యుల మీద, అందరి మీద పెద్ద ఎత్తున కేసులు పెట్టేశారు. ఆ రోజు లాడ్జ్లో జరిగిన దానికి న్యాయం జరగకపోగా ఇలా వరుస పెట్టి ప్రతి సందర్భంలోనూ నన్నే టార్గెట్ చేస్తున్నారు, నా మీదే కేసులు పెడుతున్నారని చెప్పేసి ఈ జిలానీ కొత్త కొత్తలాడిపోయాడు, ఉడికిపోయాడు. ఎన్నికల్లో వాళ్ళందరికీ దూరం జరిగిపోయాడు. ఆ నేపథ్యంలోనే తెలుగుదేశం కండువా కప్పుకున్నాడని ఒక మాట. ప్రస్తుత ఎమ్మెల్యే vinukonda ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు అయితే అసలు మాకు సంబంధం లేదు, మా పార్టీలోకి రాలేదు కూడా అని చెప్పేసి అయితే మరో కారణం కూడా చెప్తున్నారు. సరే, కారణాలు ఏమైనా అతను వచ్చాడా రాలేదా తెలుగుదేశంలోకి అనేది ప్రస్తుతం అప్రస్తుతం. సమయం సందర్భం కోసం ఈ జిలానీ ఎదురు చూశాడు. ఎదురు చూసినటువంటి క్రమంలోనే తెలుగుదేశం పార్టీ కూటమి ఘన విజయం సాధించడం, ప్రభుత్వ అధికారంలోకి రావటం, ఇప్పుడు నాకు టైం దొరికిందిరా అని అనుకోవటం, మీ పిఎస్ ఖాన్ ఆటలు కానివ్వండి, లేదంటే బొల్లా బ్రహ్మనాయుడు ఆటలు కానివ్వండి, ఇక సాగవు కాబట్టి నా కక్ష తీర్చుకుంటాననేటటువంటి ఉద్దేశంతో అతను ఆ ఘటనకు పాల్పడ్డాడు. ఇది కేవలం రెండు ఆధిపత్య గ్రూపుల మధ్య గొడవ, వాళ్ళలో వాళ్లకు మనస్పర్ధలు వచ్చి శత్రువులు అయినటువంటి తీరు, వాళ్ళలో వాళ్ళు కొట్టుకు చచ్చినటువంటి తీరు తప్ప ఇందులో రాజకీయం యొక్క ప్రమేయం ఎక్కడా లేదు. ఈ ఇద్దరు వ్యక్తులు, చంపబడ్డవాడు, చంపేసినటువంటి వాడు, ఇద్దరు ఒకే పార్టీలో ఉన్నారు. వాళ్ళిద్దరి మధ్య గొడవలు జరిగాయి, వాళ్ళ మధ్య కేసులు పడ్డాయి. ఒక పక్షం వహించి పక్షపాత ధోరణితోటి వాళ్ళ నాయకులు పిఎస్ ఖాన్ కానీ బొల్లా బ్రహ్మనాయుడు కానివ్వండి ఏమాత్రం పంచాయతీలు చేయకుండా, సర్ది చెప్పకుండా ఏకపక్షంగా ఒకళ్ళ మీదే కేసులు పెట్టేశారు. బొల్లా బ్రహ్మనాయుడు కూడా వీళ్ళు రివర్స్లో జిలానీ అనేటటువంటి వాళ్ళు మా మీద ఇలా దాడి జరుగుతోంది, మమ్మల్ని ఇలా కొట్టారు, ఇలా చంపబోయారని చెప్పేసి అనేక సందర్భాల్లో పోలీస్ స్టేషన్కి ఎక్కి కేసులు పెడదామని ట్రై చేసినా ఆయన రాజకీయ పలుకుబడితోటి ఎక్కడా ఆ కేసులు నమోదు కాకుండా ఆఫ్ చేశాడట. అలా బొల్లా బ్రహ్మనాయుడు పాత్ర, ఒక పక్షం వహించినటువంటి పిఎస్ ఖాన్ పాత్ర, వీళ్ళిద్దరి మధ్య గొడవలు, ఇవన్నీ కలిపి ఈరోజు ఒక్కసారిగా భగ్గుమని ఇంతటి దారుణానికి పాల్పడేలా చేశాయి. ఇది అసలు కథ. ఇదంతా కప్పిపుచ్చటానికి మా కార్యకర్తను చంపేశారు, తెలుగుదేశం వాళ్ళు చేశారు, అద్ది ఇద్దని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి పరిగెత్తుకుంటూ వచ్చినటువంటి వైనాన్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. ఇది మొదటి పాయింట్. అయితే మరి జగన్మోహన్ రెడ్డి సువర్ణ పాలనలో ఏం జరిగింది కూడా ఒకసారి మనం చూసేటటువంటి ప్రయత్నం కూడా చేద్దాం. జగన్మోహన్ రెడ్డి హయాంలో హత్యకు గురైనటువంటి మైనారిటీలు ఎంతమంది, ఆ వివరాలు ఏంటో ఒకసారి నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. మైనారిటీల మీద ఎక్కడ లేని ప్రేమ ఇప్పుడు చూపిస్తున్నారు కదా, ఒకసారి వాళ్ళ హయాంలో ఏం జరిగిందో కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. మీరు కావాలంటే స్క్రీన్ మీద కూడా చూడొచ్చు. జగన్ రెడ్డి పాలనలో హత్యకు గురైనటువంటి మైనారిటీలు అని చెప్పేసి మనం కింద చూడొచ్చు. సయ్యద్ జాన్, గుంటూరు జిల్లా దాచేపల్లి మండలం తంగెడ గ్రామం, పదకొండు ఐదు రెండు వేల ఇరవైన హత్య చేయబడ్డాడు. అబ్దుల్ సలాం కుటుంబం ఆత్మహత్య, కర్నూలు జిల్లా నంద్యాల ప్రాంతం, మూడు ఒకటి ఇరవైన.
సో బంగారం దొంగతనం చేశాడని పోలీసులు వైసీపీ నాయకులు వేధించడంతో కుటుంబం కుటుంబం తనువు చాలించింది. కాదర్ బాషా గుంటూరు జిల్లా మాచవరం మండలం పిన్నెల్లి ఐదు పది రెండు వేల ఇరవై ఒకటిన ఆయన కూడా హతమార్చబడ్డాడు. ఇక మిస్బా చిత్తూరు జిల్లా పలమనేరు ఇరవై రెండు మూడు రెండు వేల ఇరవై రెండు. మరి దారుణమైనటువంటి అంశం, ఈ అమ్మాయి టెన్త్ క్లాస్లో బాగా చదువుతుందని చెప్పేసి స్థానిక వైసీపీ నాయకుడి యొక్క కూతురు కన్నా బాగా చదువుతుందని చెప్పేసి స్కూల్ మార్పించి టీసీ ఇచ్చి పంపించే ప్రయత్నం చేసినప్పుడు అవమానం భరించలేక ఆ అమ్మాయి తనువు చాలించింది. ఇక ఆ తర్వాత గౌస్ గుంటూరు జిల్లా సత్తెనపల్లి చెక్పోస్ట్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై పోలీసులు తీవ్రంగా కొట్టడంతో చనిపోయాడు. అలీషా గుంటూరు జిల్లా దాచేపల్లి భట్రుపాలెం ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై. సో ఇక్కడ కూడా తెలంగాణ నుంచి మద్యం తెస్తున్నాడనే కారణం చేత ఆ రోజు ఇది చేశారు. షేక్ మహమ్మద్ గుంటూరు జిల్లా మంగళగిరి ఏడు ప ఏడు నాలుగు రెండు వేల ఇరవై రెండున ఇతను కూడా హతమార్చారు. షేక్ ఇర్ఫాన్ ఏలూరు ముదినేపల్లి పద్నాలుగు ఆరు రెండు వేల ఇరవై రెండున హత్య గావించబడ్డాడు. పఠాన్ చంద్ పాషా నెల్లూరు కోవూరు పదిహేను పది రెండు వేల ఇరవై రెండున ఇతను కూడా హతమార్చారు. షేక్ ఇబ్రహీం నర్సరావుపేట ఇరవై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై రెండు నర్సరావుపేట మసీద్ స్థలం విషయంలో ప్రశ్నించినందుకు హతమార్చేశారు. మహమ్మద్ రఫీ తిరుపతి జిల్లా రామచంద్రాపురం బొప్పరాజుపల్లె పది పది రెండు వేల ఇరవై మూడున అంతమొందించారు. ఇది కేవలం మైనారిటీ. ఇక దళితులదైతే చాలా పెద్ద లిస్టే మనకి అక్కడ కనిపిస్తోంది. సో ఒక్కసారి మీరు చూడొచ్చు, నేను జస్ట్ పేర్లు మాత్రం చదువుతాను. మీరక్క ఎక్కడ Kambadur, Adam Smith Adoni, Salman Raju Ganapavaram, Nikhil Kumar Kurnool, Kalava Anjibabu Jagannathapuram, Ramya Paramayyagunta, Muppidi Raju Uppalapadu, మరొక దళిత ఉమెన్ గద్దె శ్రీను తాళ్లపూడి, పొలిచర్ల కిరణ్ మేడికొండూరు, దేవరపల్లి వెంకటేష్ మెంతిపేట, వడ్లమూడి నాగేంద్ర పిఎల్పురం, డాక్టర్ అచ్చన్న రవితేజ, అదేవిధంగా నక్కా మహాలక్ష్మి చిన్నపేట, గల్లె ప్రదీప్ తుంబపూడి, సావలం హనుమయ్య, ఇలా చెప్పుకుంటూ పోతే బోలెడు. ఆ లిస్టులో బోలెడు మంది పేర్లు, దాదాపు ఇరవై ఏడు మంది పేర్లతో కూడినటువంటి లిస్టు కూడా నేను ఇచ్చాను. ఇక బీసీల విషయానికి వద్దాం. బీసీల్లో శ్రీనివాసులు, పాల సుబ్బారావు, పాల పద్మావతి, పాల వినయ, భవ్యశ్రీ, ఎగిరెడ్డి కృష్ణ, ఉప్పల అమర్నాథ్ గౌడ్, కంచర్ల జల్లయ్య, తోట చంద్రయ్య, షేక్ ఇబ్రహీం, కోన వెంకట్రావు, నందం సుబ్బయ్య, కురువ శ్రీనివాసులు, కాదర్ బాషా, గొల్ల గోపాల్, నాగరాజు యాదవ్, పాలకొల్లు సోమయ్య, భరత్ యాదవ్, ఆదినారాయణ, ఆరెద్దుల కోటయ్య. వీళ్ళందరూ బీసీలు. చేనేత, వడ్డెర, వెలమ, గౌడ, యాదవ, పెరిక, దూదేకుల, ఈ ఈ కులాలకు, రజక, ఈ కులాలకు చెందినటువంటి వీళ్ళంతా దాదాపు ముప్పై రెండు మంది ఈరోజు చనిపోయినటువంటి పరిస్థితి. వీళ్ళంతా వీళ్ళంతా జగన్మోహన్ రెడ్డి హయాంలోనే హత్య గావించబడినటువంటి పరిస్థితి. ఇక ఓవరాల్గా చూసుకున్నట్లయితే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య బీసీలు మూడు వందల మంది, ఎస్సీ ఎస్టీలు నూట ఎనభై ఎనిమిది మంది, మైనారిటీలు పదకొండు మంది, మహిళలు తొమ్మిది వందల తొంభై ఒక్క మంది, పార్టీ కార్యకర్తలు డెబ్బై తొమ్మిది మంది, ఎన్నికల కోడ్ సమయంలో పదమూడు మంది, ఎన్నికల అనంతరం ఆరుగురు, మొత్తం దాదాపు పదిహేను వందల ఎనభై ఎనిమిది మంది జగన్ పాలనలో దారుణంగా హతమైనటువంటి లెక్క. ఇంతకన్నా ఎక్కువ కూడా ఉండొచ్చేమో. ప్రస్తుతం దొరికినటువంటి అంశాలు బట్టి, కొన్ని వివరాలు బట్టి మాత్రమే వేసినటువంటి లెక్కలు, కొన్ని అంశాలు బట్టి వేసినటువంటి మా మాత్రమే లెక్కలు. ఇక తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా బోలెడు మంది అనేక సందర్భాల్లో అనేక రకాలుగా హత్య గావించబడినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఉంది. మరి ఆ రోజు ఈ రకంగా శోకాలు పెట్టలేదు కదా. వెంటనే ప్రధానమంత్రులకి లేఖలు రాసేయటం, రాష్ట్రపతులకు లేఖలు రాసేయటం, కనీసం ఏదో కాళ్లపారాణి ఆరకముందే అన్నట్లుగా ప్రభుత్వం వచ్చి నలభై రోజులు కూడా గడవకముందే, కనీసం ఆరు నెలలు కూడా కాకముందు ఈ రకంగా ఏదో జరిగిపోతుంది జరిగిపోతుంది అనేటువంటి రీతులు. ఎస్, అక్కడక్కడ చెదురుమదురు ఘటనలు జరుగుతున్నాయి, రెండు పక్కలా దాడులు జరుగుతున్నాయి. కేవలం ఒక పక్క మాత్రమే తెలుగుదేశం వాళ్ళు మాత్రమే దాడులు చేస్తున్నారంటాం కూడా తప్పు. తెలుగుదేశం మీద దాడులు చేపట్టేటువంటి సంఘటనలు కూడా ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత జరిగినటువంటి సంఘటనలు కూడా బోలెడున్నాయి. చెప్పుకుంటూ పోతే కోకలలు కోకలలుగా వస్తూ ఉంటాయన్నమాట. అయినా సరే మా మీద మాత్రమే ఈ రకంగా చేస్తున్నారనేటటువంటి రీతిలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చి చేస్తున్నటువంటి అంశాన్ని మనం చూసినట్లయితే ఖచ్చితంగా ఒక భూమిక ఏర్పరచుకుంటున్నాడు. రేపు ప్రజల్లోకి రావటానికి కానివ్వండి, లేదంటే అసెంబ్లీలోకి అడుగు పెడతాడా లేడా, ఒకవేళ వస్తే ఆయన అవినీతి అక్రమాల గురించి ప్రశ్నిస్తారేమో, వైట్ పేపర్లు అసెంబ్లీ వేదికగా రిలీజ్ చేస్తారేమో అని చెప్పేసి అనేక అంశాలు వెలుగు చూస్తున్న తరుణంలో వాటన్నింటినీ పక్కదో పట్టించి డైవర్షన్ పాలిటిక్స్ లాగా వీటిని తెర మీదకు తెచ్చాడని చెప్పేసి ఖచ్చితంగా అనుకోవచ్చు. సో ఒక ఘటనని ఈ రకంగా వైసీపీ వాడుకుంటుందని చెప్పేసి అయితే ఖచ్చితంగా భావించవచ్చు. సో vinukonda ఘటన వెనుకున్నటువంటి నిజానిజాలు ఇవి, వాస్తవాలు ఇవి, దాని ద్వారా చేస్తున్నటువంటి జగన్ నాటకం ఇది అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. సో మరి ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత మీకేమనిపిస్తోంది, మీరేమనుకుంటున్నారు అనేది నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.